నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను మీ మిత్రుడు జేకే. దయచేసి మిత్రులారా, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు విషయం అర్థమవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఒక లైక్ ఇవ్వండి, పది మందికి షేర్ చేస్తే పది మందికి ఈ వార్త వెళ్తుంది. వాళ్ళు కూడా ఈ వార్తని తనకు తెలియని సమాచారాన్ని తము తెలుసుకుంటారు. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, ration card. ration card కావాలి ప్రతి ఒక్కరికి. ration card అసలు ఎందుకయ్యా? బియ్యం సముద్రాలు పాలైపోతున్నాయి, పక్క రాష్ట్ర పక్క దేశాలకి ఎగుమతి అయిపోతున్నాయి. అందుకోసం ఆ రేషన్ కార్డులు. రేషన్ కార్డులు ఎందుకు మరి? పథకాల కోసమా? అసలు రేషన్ కార్డు మన రాష్ట్రంలో తప్పితే చాలా రాష్ట్రాల్లో, ఉదాహరణకు కేరళ తీసుకుందాం. కేరళలో మూడు మూడు నాలుగు రకాల రేషన్ కార్డులు ఉంటాయి. తెల్ల ration card, blue ration card, pink, yellow. తెల్ల రేషన్ కార్డు పేదలకు ఇస్తారు. మిగతావి రేషన్ కార్డులు ప్రతి చోట ఆధార్ కార్డు ఎలాగో రేషన్ కార్డు కూడా అలాగే ఉపయోగిస్తారు, ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కరికి. కుటుంబాలు దరిదాపుగా లక్ ఒక కోటి అరవై నాలుగు లక్షల కుటుంబాలు ఉంటే వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఉన్నది ఒక కోటి అరవై నలభై ఎనిమిది కోట్ల లక్షల మందికి రేషన్ కార్డులు ఉన్నాయి. చాలా మంది రేషన్ కార్డులు కాదు వాళ్ళకు కావాల్సింది, రేషన్ బియ్యం అవసరం లేదు, ఇలా తీసుకెళ్ళి అలా బియ్యం తీసుకెళ్ళి విక్రయించేస్తున్నారు. మరి ఏం కావాలి? ఆరోగ్యశ్రీ పథకం, అంతేకాకుండా అనేక రకమైన సంక్షేమ పథకాలు కార్డులుంటే, తెల్ల కార్డు ఉంటే తీసుకుంటారు. రేషన్ కార్డు బియ్యం మరి ఎందుకు తీసుకెళ్తున్నారు, ఎందుకు అమ్ముతున్నారు అనేది ఒకసారి గమనిస్తే, సివిల్ సప్లైస్ లేకంటే ముఖ్యమంత్రి చీఫ్ సెక్రటరీ కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఈ విషయాన్ని గమనించుంటే బాగుండేది. రేషన్ కార్డులో బియ్యం తీసుకోకపోతే రేషన్ కార్డు క్యాన్సిల్ అయిపోద్ది, కాబట్టి రేషన్ బియ్యం తప్పనిసరిగా తీసుకోవాలి అన్న నిబంధన ఉంది అని ఒక నిబంధనతో రేషన్ కార్డు బియ్యం తీసుకుంటున్నారు. రాష్ట్రానికి కానీ కేంద్రానికి కానీ పన్నెండు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు ఉచిత బియ్యం పథకానికి ఖర్చు అవుతుంది. ఇకపోతే రాష్ట్రానికి ఐదు కోట్ల రూపాయలు ఆ నుండి ఆరు కోట్ల వరకు రాష్ట్రానికి ఖర్చు అవుతుంది ఉచిత బియ్యం పథకం వల్ల. ఉచిత బియ్యం పథకాన్ని అవసరమైతే తీసుకోండి, అవసరం లేకపోతే మానేయండి, అవసరం లేని వారు బియ్యం తీసుకోక్కర్లేదు, మిగతా సరుకులు కావాల్సినవి తీసుకోండి అని నిర్ణయం తీసుకొస్తే కేంద్రానికి కానీ రాష్ట్రానికి కానీ అన్ని కోట్ల రూపాయలు నిరుపయోగం అవ్వవు. సంబంధిత అవసరాలకు మాత్రమే రేషన్ కార్డు వాడుకోండి, అవసరం లేకపోతే రేషన్ కార్డులు పక్కన పెట్టండి, బియ్యానికి సంబంధం లేదు, పథకాల వరకే వాడుకోండి అని పెడితే కొన్ని కోట్ల రూపాయలు ఆదాయం ప్రభుత్వానికి కనబడుతుంది. అవునంటారా కాదంటారా? సరే, ఒక పక్క తుఫాను వెళ్ళిపోయింది, తుఫాను వెళ్ళిపోయింది. నిన్న చూశారు, మొన్న చూశారు, ఈవేళ చూశారు. శనివారం నుండి మీరు నమ్మాలి, శనివారం నుండి ఈరోజు రేపు వరకు కూడా ఎడతెరుపు లేని వానలు కురుస్తున్నాయి. మరి ఎక్కడ కురుస్తున్నాయి? ఇక్కడ మేఘావృతంగా ఉంది. అంతేగాని వాతావరణ శాఖ వారు ముందస్తుగానే తెలియజేస్తున్నారు. తమిళనాడులో కృష్ణా నగరం, కోయంబత్తూరు, మన ఇంకా కొన్ని ప్రాంతాలు, చెన్నై, పాండిచేరి, ఇవన్నీ కూడా మొత్తం మొత్తం అంటే మొత్తం జలమయం అయిపోయింది. సుమారుగా పద్నాలుగు గంటలు ఎడతెరపు లేని వాన కురిసిందంటే నమ్ముతారా మీరు? ఆ వాన యొక్క ప్రభావానికి కొన్ని కృష్ణానగరు కొన్ని ఏరియాల్లో బస్ స్టాండ్లో బస్సులు సహితం ఆ వచ్చిన నీరు దీనికి ఫ్లోటింగ్కి బస్సులు కొట్టుకుపోయింది. పల్లెం ప్రాంతాలకి కార్లు అయితే మరి చెప్పని అవసరం లేదు. ఆ వీడియోలు చూస్తే రెండు కళ్ళు కూడా చెమ్మగిల్లక తప్పదు ఎవరికైనా సరే. ఎంతటి కర్కోటకులకైనా మానవత్వం లేని వారికి కూడా ఆ వీడియోలు చూస్తే మతి భ్రమించాల్సిందే. కొన్ని వందల కుటుంబాలు, దరిదాపు ఐదు వందలు ఆరు వందల కుటుంబాలు నీళ్ళ నీళ్ల పాలైపోయి నీళ్లు ఇళ్లలోకి వెళ్ళిపోయి ఒక్కొక్క ప్రాంతంలో, ఒక ప్రాంతం కాదండి, అన్ని ప్రాంతాల్లో ఐదు వందలు ఆరు వందల కుటుంబాలు నీళ్ళ నీళ్లు లోనకి వెళ్ళిపోయి ఆ మిలిటరీ సాయం చేయకపోతే అసలు లేదండి, సహాయం లేదు. పోలీసులే కానీ మిలిటరీయే కానీ సోషల్ సర్వీస్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా తమదని తమ సొంత ఇంట్లో కష్టం వచ్చినట్టుగా వెళ్ళి అక్కడ సాయం చేసి వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చారు. సుమారు నూట నలభై ఏడు పునరావాస కేంద్రాల్లో వసతి కల్పించారు. ఎందరో మహానుభావులు మనసు చెలించి వాళ్ళకి నీళ్ల ప్యాకెట్లు, అలాగే భోజనం ప్యాకెట్లు, అలాగే కొన్ని వస్త్రాలు, దుప్పట్లు ఇలాంటివి సరఫరా చేశారంటే నమ్ముతారా? నమ్మాలి మీరు, ఎందుకంటే ఇది నిజం. ఒకసారి ఆ ప్రాంతంలో మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా టూరిస్టులు, అనేకమైన టూరిస్టులు పాపం ఆ నీళ్ళల్లో ఇరుక్కుపోయి చలికి అతలాకుతలమైపోతున్నారు. మీరు నమ్మాలి, నిజం ఇది. భారతదేశంలో డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు. ఒక పక్కన జీడిపి ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు ఆరు ఏడు ఆరు తొమ్మిది వరకు పెరిగిపోతుంది అని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. చైనా, రష్యా మరి కొన్ని దేశాలుకి ధీటుగా ఇంటర్ ఇంటర్నేషనల్ లెవెల్లో జీడిపి పెరిగింది అంటున్నారు. మరి నమ్మలేని కారణం ఏంటంటే దరిదాపుగా ఇండస్ట్రీలు వ్యాపారాలు జరగట్లేదు. ఎక్కడ చూసినా వ్యాపారాలు లేవు, వ్యాపారాలు లేవు, వ్యాపారాలు లేవు. మరి వ్యాపారం లేదు, ఏం లేదు, మరి ఎక్కడి నుండి వచ్చింది జీడిపి? అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు నెలలు, డిసెంబర్ ఇంకా అప్పుడే ప్రారంభమైంది, పదిహేనో తారీఖు వరకు కూడా సుమారు అరకోటి పెళ్ళిళ్ళు అయినాయని నమ్ముతారా? ఇంకా పెరుగుతున్నాయి. కళ్యాణ మండపాలు ఖాళీ లేక నడి రోడ్ల మీద పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, రిజిస్టార్ ఆఫీసుల్లో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, దేవాలయాల్లో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, చర్చిల్లో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఎక్కడ పడితే అక్కడ వివాహాలు జరుగుతున్నాయి. పురుషులు ఎక్కువ, స్త్రీలు తక్కువ. ఇది ఎప్పటి నుండో అనుకుంటున్నాం, ఆ విషయం మనందరికీ తెలిసిందే అంటారు మీరు. కానీ ఏ కులములో ఏ మతములో వారు దొరకట్ల. వేరే అన్ని మతాలు అన్ని కులాలు వెళ్ళిపోయి స్త్రీలు అత్యధికంగా చదువుకోవడమే కారణం కావచ్చేమో కానీ పురుషులు అత్యధికంగా చదువుకొని వారి వారి సంపాదనకు వారి జల్సాలకు వారు అలవాటు పడిపోయి కారణమే కావచ్చు ఏమో తెలియదు. కానీ వారి కుటుంబాల్లో వారి కులములో వారి సంబంధిత కుటుంబాలకి స్త్రీలు దొరకట్ల. వేరే కుటుంబాల్లో వేరే కులాలు వేరే మతాలు, కులరహితంగా వివాహాలు అనుకోండి. పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళు కంట పెద్ద ప్రేమ వివాహాలు అనుకోండి, లేదా పెద్దలు కుదిర్చినవే అన్య మత వివాహాలు అనుకోండి, ఏమన్నా కానీ దరిదాపుగా అరకోటి పైన జరిగినాయి అంటే నమ్మాలి. మరి ఈ అసలు ఈ అధ్యయనం బయటికి ఎలాగొచ్చింది ఏంటి, ఎవరు చెప్పారు? వర్తకులు, వ్యాపారస్తులు. దరిదాపుగా ఆరు వేల ఆరు లక్షల కోట్లు ఆదాయం పెరిగింది, వ్యాపారం పెరిగింది, టర్నోవర్ పెరిగింది. దాంతో దాని అధ్యయనంగా మాకు ఇది బయటపడింది. సుమారు యాభై కోట్లు యాభై లక్షలు పై వివాహాలు జరిగినాయి అని. సినీ యాక్టర్లు వివాహాలే, అటు పేదవారి వివాహాలే, ఎటు చూసిన వివాహాలే. దీనివల్ల రానున్న కాలంలో సందుమూల కిరాణా కొట్టు కనుమరుగవుతుందంటే నమ్మల, మనం నమ్మబోల. కానీ ఈ షాపింగ్ మాల్స్, ట్రేడింగ్ మాల్స్, ఈ మాల్స్లో సరుకులు అత్యధికంగా కొనుగోలు జరిగింది కాబట్టి మాకు ఆరు లక్షల కోట్లు రూపాయలు టర్నోవర్ పెరిగింది అని చెప్పి ఆ వర్తకులు తెలియజేస్తున్నారు. మరి నమ్మాలి, నమ్మలేని నిజమైనా సరే నమ్మాలి. ఎందుకంటే రూపాయి ఎక్కడ తక్కువకు వస్తుందంటే అక్కడికి వెళ్ళిపోతారు, రూపాయి ఎక్కడ తక్కువకు వస్తుందంటే అక్కడికి వెళ్ళిపోతారు. నాణ్యతమైన సరుకు, నమ్మకమైన సరుకు రూపాయి తక్కువకు వస్తుందంటే అక్కడికి వెళ్తున్నారు, అక్కడ కొనుక్కుంటున్నారు. ఈ ఎఫ్ఐబి ఎఫ్ఐబి అంటే ఫారిన్ ఫారిన్ ఇన్వెస్టింగ్ ఫండ్తో వాళ్ళు షాపులు పెట్టేస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ. షాపింగ్ మాల్స్ అసలు ఖాళీ లేవు. దాంతో టర్నోవర్ పెరగక ఏమవుద్ది? ఇండస్ట్రియల్ గ్రోత్ రాక రావట్లేదు. ఇండస్ట్రియల్ గ్రోత్ రావాలంటే ఇండస్ట్రీలో పనిచేసేవాడు ఎవడున్నాడు? ఇండస్ట్రీలో సరైన కరెంటు లేదు, సరఫరా లేదు, సౌకర్యంగా లేదు. వాళ్ళు వాళ్ళు పెళ్ళిళ్ళకి వెళ్ళిపోతున్నారు, అవసరాలకు వెళ్ళిపోతున్నారు. ఇంకెక్కడ అసలు మీరు గమనించాలి, గమనించారో లేదో తెలియదు కానీ రోడ్ల మీద ట్రాఫిక్ చూడండి. బస్సులు, రైళ్లు, వాహనాలు, కార్లు కానీ ఏ అయినా సరే విపరీతమైన విపరీతం రష్. దీన్ని బట్టే మీరు గమనించాలి. అరకోటి పెళ్ళిళ్ళు జరిగినాయి అని మీరు నమ్మాలి, ఒప్పుకోవాలి. ఒప్పుకోరా మీరు? ఒప్పుకుంటున్నారు. Okay, thank you. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.